హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. వచ్చేసామండి ధాన్యం ఎండబెడతాకి. మొన్న కోత వీడియో అయితే చూపించాను కదా, ఇప్పుడు ధాన్యం ఎండబెడతాం చూపిస్తాను చూడండి. ఇలాగ కొంచెం మబ్బులుగా ఉంటుంది, ఒక్కోసారి చాలా చాలా ఎండగా ఉంటుంది. ఆ ఎండలోనే ఆరబెట్టాలండి. మరి రైతులను ఎందుకు జోహాలు కొడుతున్నారు అనుకుంటున్నారు? ఎండలో ఆరబెట్టడం వల్ల వాళ్ళ కష్టానికే ఈ ఫలితాలండి. ఈ ధాన్యం ఎంత సేవ చేస్తే మనకి అన్నంలాగా వస్తుంది. అందుకే చాలామంది అన్నాన్ని వృధా చేసేస్తారు. అందుకే అన్నం విలువ తెలిసిన వాళ్ళు ఈ కష్టాలు చూడాలండి. ప్రతి ఒక్కరు రైతులు కూడా ఇక్కడే ఉన్నారనమాట. వీళ్ళు గుండె దడతో ఎంత బలహీనంగా ఉంటారు. ఈ ధాన్యం బస్తాల్లోకి వెళ్ళే వరకు కూడా ఇలా బలహీనతగా అలాగే ఉంటుందండి. చూడండి, చుట్టూరు ఎండబెడుతూనే ఉన్నారు. మీకు చూపిస్తాను. ఆ పార్లు పట్టుకుని ఒడ్లు తిరిగేస్తూ ఉండాలి. ఆయన తీస్తా చూడండి, ఇలా పార్లు పట్టుకుని ఎక్కడెక్కడో ఉన్నారు చూసారు, వాళ్ళందరూ జనాలేనమాట. అలా తిరిగేస్తే కొలిది మనకి ధాన్యం ఎండపోతుంది. అలాగే ఇట్లాగ 2 రోజులు చేయాలండి వరుసగా ఎండలో ధాన్యం ఎండబెడితే ఆరిపోతుంది అనమాట. ఇవి ఒక బత్తా రూపంలో వెళ్ళిపోతుంది చూడండి. ఇవి మళ్ళీ ఒక్కొక్కసారి కాలుతో కూడా దున్నొచ్చు. కాలుతో దున్నేస్తే ఎంత డిజైన్ కింద వచ్చేస్తుంది చూసారా. కాలుతో దున్నుతీ కోది ఆరిపోతూ ఉంటాయి.
యూట్యూబ్లోకి వెళ్తుందండి. ఓ ఫోటో ఏంటి, మొత్తం దేశమంతా వెళ్ళిపోతుంది. మొత్తం సోషల్ మీడియా ఉన్న వాళ్ళందరికీ వెళ్ళిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, సరే మళ్ళీ మీకు మళ్ళీ వీడియోలో కల్పిస్తాను. మాకైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.